భూమి వయస్సు ఎంత? చరిత్ర ఏమి చెబుతుందంటే? భూమిపై మానవులతో పాటు చెట్లు, జంతువులు, పక్షులు, కీటకాలు ఇలా ఎన్ని జీవరాశులు చాలా సంవత్సరాలుగా జీవిస్తున్నాయి. అయితే భూమి వయసు ఎంత అనే దాని గురించి కొంత అంచనా తప్ప నిర్దిష్టమైన నెంబర్ లేదనే చెప్పాలి. మరి హిందూ, క్రైస్తవం, ఇస్లాం భూమి వయసు ఎంత అంటున్నాయి. అలాగే సైన్స్ ఏమి చెబుతుంది ఈరోజు తెలుసుకుందాం. హిందూ విశ్వశాస్త్రంలో భూమి వయస్సు అనేది మానవ కోణంలో నిర్దిష్ట సంవత్సరాల సంఖ్య కాదు. బదులుగా ఒక చక్రీయ చట్రంలోని కాలం. జియోలాజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా పథకం ప్రకారం కల్పం అని పిలువబడే ప్రతి చక్రం 4.32 బిలియన్ల సంవత్సరాలు ఉంటుందని నమ్ముతారు. ఒక కల్పం అనేది సుదీర్ఘ కాలం. ఇది 4.32 బిలియన్ల సంవత్సరాలకు సమానం. ఈ కాలంలో విశ్వం ఉనికిలో ఉందని, పరిణామం చెందుతుందని భావిస్తారు. సృష్టికర్త దేవుడు బ్రహ్మకి ఒకరోజు కల్పనానికి 4.32 బిలియన్ సంవత్సరాలకి సమానం. అదేవిధంగా అతని రాత్రి కూడా అదే వ్యవధిని కలిగి ఉంటుంది. హిందూ విశ్వోద్భవ శాస్త్రం సమయం యొక్క చక్రీయ స్వభావాన్ని నొక్కి చెబుతుంది. విశ్వం ఒక కల్పంలో సృష్టి, విధ్వంసకులకు లోనవుతుంది. ఒక కల్పంలో కృత అనగా సత్యయుగము 17,28,000 అనగా 4,800 దివ్య సంవత్సరాలు. త్రేతాయుగము 12,96,000 అనగా 3,600 దివ్య సంవత్సరాలు. ద్వాపర యుగము 8,64,000 అనగా 2,400 దివ్య సంవత్సరాలు. కలియుగము 4,32,000 అనగా 1,200 దివ్య సంవత్సరాలు. ఇది మొత్తం 4.32 బిలియన్లు అనగా 12,000 దివ్య సంవత్సరాలు. ఒక దివ్య సంవత్సరం అంటే 360 మానవ సంవత్సరాలు. దీన్ని ఒక మహాయుగం అంటారు. సనాతన సంస్కృతి ప్రకారం ప్రస్తుతం మన్వంతరంలో అనగా విశ్వకాల చక్రంలో 27 మహాయుగాలు గడిచిపోయాయి. దీని అర్థం మనం ప్రస్తుతం 28వ మహాయుగంలోని కలియుగంలో ఉన్నాం. 2025 నాటికి దాదాపు 5,127 సంవత్సరాలు గడిచాయి. కలియుగంలో దాదాపు 42,06,873 సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. దీన్ని బట్టి భూమి వయసు 116 బిలియన్లు సంవత్సరాలపైనే ఉంటుందన్నమాట. క్రైస్తవ మతం ప్రకారం బైబిల్ సాహిత్య వివరణను అనుసరించే చాలామంది క్రైస్తవులు భూమి వయసు పాకేక్షంగా చిన్నదని, సాధారణంగా 6,000 నుండి 10,000 సంవత్సరాల వయసు గలదని నమ్ముతారు.
ఈ నమ్మకం ఆదికాండము సృష్టి కథనం, బైబిల్లోని వంశావళి రికార్డులో పాతుకుపోయింది. వీటిని సృష్టి కాల క్రమణికను రూపొందించడానికి ఉపయోగిస్తారు. ఖురాన్ భూమి ఖచ్చితమైన వయసును స్పష్టంగా పేర్కొనలేదు. కొన్ని వివరణలు ఈ కాల పరిమితిని అక్షరాలా రోజులుగా సూచిస్తాయి. మరికొందరు దీనిని రూపకంగా చూస్తారు, ఇది కాల వ్యవధులను సూచిస్తుంది. అయితే విశ్వం 6 రోజుల్లో, భూమి 2 రోజుల్లో సృష్టించబడిందని ఖురాన్ వివరిస్తుంది. అంటే ఇస్లాం ఎప్పుడూ భూమి వయసు ఇంత అని ఖచ్చితంగా చెప్పలేదు. సైన్స్ ప్రకారం చూసుకుంటే భూమి వయసు దాదాపు 4.54 బిలియన్ సంవత్సరాలు పైనే ఉంటుంది అంచనా. ఇది శాస్త్రీయ పరిశోధనలకు అనుగుణంగా ఉంటుంది. కానీ భూమి ఏర్పడి కొన్ని బిలియన్ల సంవత్సరాలు అవుతుందన్నది నమ్మాల్సిందే. ఎందుకంటే ఇప్పటి వరకు పరిశోధకులు వెలికి తీసిన కోట్ల సంవత్సరాల నాటి డైనోసార్స్ లాంటి అవశేషాలే దీనికి నిదర్శనం.